నేను ఆడేం చేస్తా ఉండావు? కునుకు పట్టడం లేదా ఏమి నీకే?
చెయ్యి వానకి బయటకు వచ్చింది, చూసుకుని వస్తాను. నువ్వు పడుకో.
ఓ అదా, వెలుగు వచ్చినాక చూసుకోవచ్చు కదా.
ఎవరు చూడకముందే సర్దాలా, చాలా జాగ్రత్తగా ఉండాలా. నువ్వు పడుకో పో.
సరే.
ఈ గొడవ ఏంటి సార్?
రే ఆగండి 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 ఆగండి. నీ సంగతేంద్ర?
ఏంటి సార్ ఇదంతా? అసలు ఆయన లో
ఇంకా ఆడెక్కడున్నాడ్రా? పెద్ద సత్యహరిశ్చంద్రులా మాట్లాడుతున్నావు. మేం పవర్లో ఉన్నా ఆ రామారావు గారిని చూసుకుని ఆఫీస్ ఆఫీసు మొత్తం మమ్మల్ని పట్టించుకున్నారా? అందుకే అన్ని ట్రాన్స్ఫర్ చేయించి ఆ ప్లేస్ లో ఇన్ఛార్జిగా నేను తెచ్చుకుంది. నువ్వు చెప్పే బుర్ర కథలు కాదు, పెండింగ్ లో ఉన్న మా ఎన్ఓసీలు ఫైల్స్ క్లియర్ చేసి మా చేతిలో పెట్టడానికి.
సార్, మీలాంటి వాళ్ళు ఎవరో కోర్టులో వేసిన కేసుల వల్లనే ఆయన ఇంకా రిలీవ్ అవ్వలేదు. అసలు ముందు మీరు రామారావు గారిని వాడు వీడు అనకండి సార్, నేను ఒప్పుకోను.
ఒప్పుకోపోతే ఊరేసుకోరా. అయినా నువ్వేంట్రా కొత్తగా ఈ మధ్య పొద్దు తిరుగుడు పూల ఆడేపు తిరుగుతున్నావు? అంటే రామారావు గారితో పనిచేస్తే చాలు ఎవడైనా సరే నిజాయితీ మాత్రం పుచ్చుకుంటారనమాట. ఇవన్నీ కాదురా, ఇప్పుడే ఫైల్స్ క్లియర్ చేయలేదనుకో నిన్ను ఆఫీసుని మొత్తం తగలెట్టి బూడిచ్చేసి తీసుకెళ్దామని చెప్పి మంది మార్పలంతో వచ్చా.
సార్ ఏంటి సార్ ఇదంతా?
రే ఆడ మీద పెట్రోల్ పోయండి. ఇప్పుడు అవుతారా పనులు? అబ్బా, ఈ ఎడంకన్ను కొట్టుకున్నప్పుడల్లా నేను నేల కతుక్కున్నాను రా, ఏదో జరగబోతుంది.
రామారావు కేసుకి సంబంధించిన అన్ని రిపోర్ట్స్ నేను చదివాను. బట్ సమ్మరీ మీ ద్వారా విందాం అనుకుంటున్నాను.
అఫ్ కోర్స్ యువరానో, మేము రామారావుకి సంబంధించిన అన్ని యాక్టివిటీస్, అతను పెట్టే ఖర్చులు, ప్రాసెస్ చేసిన ఫైల్స్ అన్ని ట్రాక్ చేసి చూశాక ఒకటి కన్క్లూడ్ చేయగలం. In simple words, Mister Ramarao is highly controversial in his deeds but very calculative in his moves.
మీరు అనుమతిస్తే Indo Japanese power project case తోటి ప్రారంభిస్తాను.
నేను కలెక్టర్గా సేవలో ఉండగానే భారత ప్రభుత్వం నిర్మించబోతున్న ఒక అణు విద్యుదుత్పత్తి కేంద్రానికి అంకురార్పణ జరపడం నాకు చాలా సంతోషంగాను కొంచెం గర్వంగాను ఉంది. మన ప్రభుత్వం చేసిన మూడు వేల రెండు వందల ఎకరాల భూసేకరణ ఈ విజయానికి కారణమైతే, స్పెషల్ కలెక్టర్ రామారావు గారి చొరవ ఔన్నత్యం వల్లే ఇది సాధ్యమైంది అన్నం సబబు. హరుకి హైతో గారు, sir, as a token of appreciation to Mister Ramarao, felicitate him please sir. Speech రెండు ముక్కలు రాసేయమంటే నీ తిక్క పాండిత్యం అంతా నా మీద ఉపయోగించాలా?
సార్ సార్ వెనక్ గేట్ నుంచి కంపెనీ వాళ్ళు లోపలికి వచ్చినట్టు రైతులకు తెలిసిపోయింది సార్.
ఏమైంది?
అందరూ బారికేడ్ దాటి లోపలికి వచ్చేస్తున్నారు.
ఇదిగో కంపెనీ వాళ్ళకి సెక్యూరిటీ ఉన్నా ఎందుకైనా మంచిది, రూల్ ప్రకారం ఎస్పీకి ఇన్ఫార్మ్ చేయి. రామారావు
మీరు లోపలికి వెళ్ళండి, లోపలికి తీసుకెళ్ళండి, వెళ్ళండి లోపలికి వెళ్ళండి.
దున్నే ప్రతి రైతు నిత్య హరిత విప్లవం చేపట్టే నీలాంటి వాళ్ళు రోజు మేము పెట్టింది తిని మా మీద పెత్తనం చెలాయిస్తున్నారు.
ఏందిరా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు? అయిందేదో అయిపోయింది, అందరూ బయటకు వెళ్ళండి, వెళ్ళమండి, పోండి.
చూడు రామారావు, చేసిన పని లెటర్గా వేస్ట్ అయిపోయేలా ఉంది. చేయి దాటిపోకముందే ఈ ప్రాబ్లమ్ సాల్వ్ చేయమని పైనుంచి నాకు ఆర్డర్స్ వచ్చాయి.
మీ నెత్తి మీద కట్టు, నా ఒంటి మీద దెబ్బలు, ఇంకా చేయి దాటకపోవటం ఏంటి సార్? మొత్తాన్ని లోపల నుంచి మన పని మనం చేసుకోవటమే. రైతులా సార్ వీళ్ళు? రౌడీలు. అయినా నువ్వేంట్రా, చూపేంట్రా?
రామారావు, నువ్వు సమస్యను ఇంకా పెద్ద చేసేలా ఉన్నావు, వదులు.
చూపే
ఈ గొడవ ఇంకా పెద్దది, నేషనల్ ప్రెస్కి ఎక్కితే ఈ వెంచర్కి బ్రేక్స్ పడతాయి. అందుకే సెంట్రల్ మినిస్టర్ రంగంలోకి దిగి కాంప్రమైజ్ చేయమని.
ఈ ప్రాజెక్ట్ లో మా హైకమాండ్ కి ఇండైరెక్ట్ గా షేర్ ఉందయ్యా. ఈ రోజు ఆ అగ్రిమెంట్ అవ్వకపోతే పార్టీలో నన్ను పక్కన పెట్టేస్తారు.
సార్ లాస్ట్ మినిట్ లో ఎంత హంగామా చేసి బ్లాక్ మెయిల్ చేయడానికి వచ్చారు సార్ వీళ్ళు.
రామారావు, మనం కొన్నది ఎకరం ఏడు నుంచి ఎనిమిది వేలకి, కానీ ఎంఓయూలో ఎకరాకి నలభై వేలు డిక్లేర్ చేశాం. అంటే రూపాయి పెట్టకుండా ఢిల్లీ హైకమాండ్ బినామీలకు ట్వంటీ పర్సెంట్, మన గవర్నమెంట్కి థర్టీ పర్సెంట్ షేర్ వస్తుంది. అందుకే కొంత అఫీషియల్గా కొంత అన్అఫీషియల్గా డబ్బిచ్చి రైతులను ఒప్పించి ఇష్యూ క్లోజ్ చేద్దాం అనుకుంటున్నాం. నువ్వు ఇంటికెళ్ళు, రైతులతో మేం మాట్లాడతాం. నువ్వుంటే కోపాలు ఇంకా పెరుగుతాయి. నువ్వు వెళ్ళు, వెళ్ళు రామారావు.
ఆ రోజు అర్ధాంతరంగా రామారావుని ఇంటికి పంపించి రైతులందరికీ ఎకరానికి ఇరవై వేలకు పైగా డబ్బు కట్టి ఎంఓయును ముగించారు. కొన్ని రోజుల తర్వాత ఎమ్మెల్యే సత్యనారాయణ గారికి రామారావు మీద అనుమానం వచ్చింది. ఎంఓయులోని కాన్ఫిడెన్షియల్ రేట్స్ రైతులకు చెప్పి వాళ్లను రెచ్చగొట్టి రామారావే తిరుగుబాటు చేయించాడని కేసు పెట్టారు. అనుకున్న దానికన్నా ఎక్కువగా రైతులకు చెల్లించిన ఏడు కోట్ల రూపాయల పరిహారంలో రామారావు కమిషన్ తీసుకున్నాడని కూడా కేసు పెట్టారు.
జడ్జ్మెంట్ ప్రొనౌన్స్ చేసే ముందు ఆఖరిగా కోర్టుకి మీరేమన్నా చెప్పాలనుకుంటున్నారా?
Thank you for asking your honour. నేను చేసిన తప్పు అయితే నేను చేసిన దానికన్నా పదంతులు ఎక్కువ పెట్టుంటారు వీళ్ళు మీ ముందు. అదే నేను చేసిన మంచి అయితే చేసిందంతా వాళ్ళ మనసులో పదిలంగా పెట్టుకొని ఉంటారు. అంతకంటే చెప్పుకోవడానికి నా దగ్గర ఇంకేం లేదు your honour.
అభియోగం మోపబడ్డ పదిహేడు కేసులలో మూడు కేసులు క్లిష్టమైనవి కావడం వలన ఒక ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీని కోర్టు ఏర్పాటు చేసింది. ఈ కేసులకు సంబంధించిన నిజానిజాల్ని నిర్దేశించి ఒక కామన్ ఆర్డర్ కింద తీర్పు ఇవ్వాలని ఈ కోర్టు నిర్ణయించింది. అన్ని కేసుల పూర్వాపరాలు పరిశీలించి కమిటీ ఇచ్చిన రిపోర్ట్లని పరిగణలోకి తీసుకున్న పిదప సబ్ కలెక్టర్ బి రామారావు గారి మీద మోపబడ్డ ఏ ఒక్క అభియోగం నిరూపణ కాలేదని ఈ కోర్టు తీర్మానించింది. ఆన్ ఎ పర్సనల్ నోట్, ప్రతి ప్రభుత్వ ఉద్యోగి పదవీ స్వీకారం చేసేటప్పుడు ప్రమాణం చేసే ఓత్ ఆఫ్ ఎలిజియన్స్ ని రామారావు గారు నూటికి నూరు పాళ్లు గుర్తుపెట్టుకుని పాటించినట్లు కనిపిస్తుంది. అధికారం అంటే సేవతో కూడిన బాధ్యత అని అర్థం చేసుకుని అతను చేసిన కొన్ని పనులు బియాండ్ డ్యూటీలా ఉన్నా న్యాయపరంగా ఉన్నట్లుగా నమ్ముతూ అతని మీద ఉన్న అన్ని అభియోగాలని కోర్టు కొట్టివేస్తూ తీర్పు ఇస్తుంది. The court is adjourned.
ఇదేంటి ఇది? రామారావు, ఆగు. ఈ కోర్టు నుంచి తప్పించుకోగలమేమో కానీ నా నుంచి తప్పించుకోలేవు. నిన్ను ఎంత తోత అదే ఆ నవ్వుకు అర్థమైందిరా.
మీకెంత జరిగినా మర్చిపోతూనే ఉంటారే. అతని నవ్వుకి నాలుగు అర్థాలుంటాయి, చేసే పనికి పది అర్థాలుంటాయి. ఒక చాణక్యుణ్ణి ఒక క్షత్రియుణ్ణి కలిసి సమపాళ్లలో ఊహించుకోండి, అతనే రామారావు.
ఇదేంటి మాయా, మీ సామాన్లు తక్కువగా ఉన్నట్టున్నాయి?
అంటే రెండు మూడు రోజులకే కదా అని.
అంటే మిగతావన్నీ ఆయన ఊరు పంపించేస్తారు బాబు. అక్కడికొచ్చి ఓ రెండు రోజులుండి వెళ్ళిపోతాం. ఇంటి కండిషన్ ఎలా ఉందో ఏమో.
మీరు ఎక్కడికి వెళ్ళట్లేదు మాయా, అక్కడే మన ఇంటి వెనకాల ఒక ఇల్లు ఖాళీగా ఉంది. నాన్నతో మాట్లాడమని చెప్పాను, మీరు మాతో వస్తున్నారు. మీరు కూడా మా గుమ్మ సముద్రం వాస్తులు అయిపోతున్నారు. ఇకపై మనందరం కలిసే ఉండిపోతున్నాం.
మీకు ఎలా thanks చెప్పాలో తెలియట్లేదు అల్లుడు గారు. మీ ఇద్దరు లేకపోతే మేము అల్లాడిపోయేవాళ్ళం. రే బుడ్డడా, మీ నాన్న తాతకి మీ నాన్నమ్మకి గిఫ్ట్లు తెద్దాం పద. ఇప్పుడే వస్తాం అల్లుడు గారు, పద పద.
ఏమ్మా ప్యాకింగ్ గొడవల్లో ఉన్నారా?
రండి సార్, రండి, కూర్చోండి. మీకు కాఫీ తీసుకొస్తాను.
అలాగే కాఫీలో కాస్త విషం కూడా కలపమ్మా. మీ ఆయన ఇచ్చే ట్విస్టుల కన్నా అదే బెటరు.
నువ్వు వెళ్ళి కాఫీ తీసుకుని రా, విషయం లేకుండా. రండి సార్, కూర్చోండి.
రామారావు, నాకు డౌట్ ఉండేది, లేటుగా కన్ఫర్మ్ అయింది. అయితే నిజంగానే ఆ గందరగోళం, గొడవ, కొట్లాట పూర్తిగా ప్రీ ప్లాన్డ్ కదా?
సార్, లోపల ఉన్న మీకు తెలిసింది ఒకటైతే బయట జరిగింది మాత్రం మరొకటి.
సంతకాలు ఎలా పెడతారో చూస్తాం.
నేను సిచ్యువేషన్ని కంట్రోల్లో తీసుకొచ్చే టైంలో కంపెనీ సెక్యూరిటీ వేషంలో నా ఎమ్మెల్యే మనుషులు అత్యుత్సాహం చూపించారు. రైతుల మీద చెయ్యేస్తే చూస్తూ ఊరుకుంటానా సార్?